హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Thotamali.
ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. కార్తీక మాసంలో అందరికీ ఉపయోగపడే ఈ నెయ్యొత్తులు ఏ విధంగా తయారు చేసుకొని మనం స్టోర్ చేసుకోవాలి, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు మనం కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తాం కదండి, వాటిని ఎలా తయారు చేసుకోవాలి కూడా నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను. కార్తీక మాసంలో పొద్దున్నే మనం దీపాలు వెలిగించుకోవాలంటే కాస్త హడావుడి ఉంటుంది. అంటే ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళు స్కూల్కి వెళ్ళే పని ఉంటుంది, ఉద్యోగస్తులు ఉంటారు, గబగబా ఆఫీసులకు పరిగెత్తాలి, దీపం వెలిగించుకోవాలి, ఇవి పనులు చేసుకోవాలి, పూజలు చేసుకోవాలి, ప్లస్ ఈ బాధ్యతలు కూడా మనం నెరవేర్చుకోవాలి. కాబట్టి అవి ఇవి రెండు కలిపి మనం ఎలా తయారు చేసుకోవాలి, అంటే ఒక ప్లాన్ అంటూ చేసుకొని ప్రీ ప్లాన్డ్గా ఉంటే ఈ పని ఆ పని కూడా మనం చేసుకోవచ్చు. దానికి మనము ఈ ఒత్తులు అనేటివి ముందే తయారు చేసుకొని ఇలా ఒక డబ్బాలో వేసుకునేసామనుకోండి, మూడు వందల అరవై ఐదు రోజులు మనము దీపాలు పెట్టాలంటే అసలు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదండి. ఒక కార్తీక మాసమే కాదు, నేను ఇలా డబ్బాలో తయారు చేసేసుకొని పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా గబగబా ఇలా కొన్ని తీసేసుకొని ఇలా డబ్బాలో వేసేసుకొని ఎన్ని కావాలంటే అలా ఈ డబ్బాని తీసుకునేసి వెళ్ళిపోతూ ఉంటాను. ఏ టెంపుల్ కావాలన్నా ఇలా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాను. అందువలన టెంపుల్కి వెళ్ళినా నాకు హడావుడి ఉండదు. అక్కడ దీపం వెలిగించుకోవాలంటే ఒత్తి, నెయ్యి లేదా నూనె ఇలా హడావుడి ఉండదు. అక్కడ ఎలాగో మనకు ప్రమిదలు దొరుకుతాయి కాబట్టి ఒక ప్రమిద మీద ఇది పెట్టేసి వెలిగించేసుకొని వస్తూ ఉంటాను అనమాట. సో మూడు వందల అరవై ఐదు రోజులకు పనికొచ్చేటట్లు ప్లస్ కార్తీక మాసానికి కూడా పనికొచ్చే పనికొచ్చేటట్లు నేను ఇవి తయారు చేసుకుంటున్నాను. మీకు ఒకసారి చేసి చూపిస్తే మీకు అందరికి కూడా ఉపయోగపడుతుంది కదా అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. దీనికోసం మనకు ముఖ్యంగా కావాల్సిందండి ఇలాంటివి అన్నమాట. ఇవి వీటిని చాక్లెట్స్ తయారు చేసే వాటికి ఉపయోగిస్తారు. యాక్చువల్గా నేను వీటిల్ని చాక్లెట్స్ బదులు ఇలా నేను నెయ్యొత్తులు తయారు చేసుకోవడానికి ఉపయోగిస్తాను. మామూలుగా ఇవి చాలా రకరకాల మోడల్స్లో మనకు నేను అమెజాన్లో బుక్ చేశానండి. చాలా రకరకాల మోడల్స్ ఇవి స్టార్స్ లాగా ఉంటాయి, ఇంకా నక్షత్రాల లాగా కూడా ఉంటాయి, రౌండ్ మోడల్ ఉంటాయి, సైజులు కూడా రకరకాల సైజుల్లో ఉంటాయండి. నేను కొనుక్కున్నప్పుడు టూ ఇయర్స్ అయిపోయిందో త్రీ ఇయర్స్ అయిపోయిందో నాకు గుర్తులేదు, కానీ అప్పుడు టూ హండ్రెడ్ అనమా అనుకుంటా. ఇది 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 రెండు తీసుకున్నాను. ఇది టూ హండ్రెడ్, అది అసలు గుర్తు కూడా లేదు అది ఎంత కాస్ట్ పెట్టానో. ఇది పెద్దవి నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసుకోవడానికి పౌర్ణమి రోజు కోసమని ఉపయోగిస్తాను. కానీ మామూలుగా ఇది ఎక్కువగా నెయ్యి పడుతుంది కాబట్టి దీన్ని ఎక్కువగా వాటి కోసం ఉపయోగిస్తానండి, మిగతా దేనికి నేను ఉపయోగించను. సో ఇవి ఎట్లా తయారు చేసుకోవాలంటే మనకు దీనికి కావాల్సింది ఇది అయితే ముందుగా అమెజాన్లో బుక్ చేసి తెచ్చిపెట్టుకుంటే ఇంకా సంవత్సరాల తరబడి ఉంటుందండి. ఇంకా దీనికి తర్వాత మనకు కావాల్సింది ఆవు నెయ్యి. మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయండి ఇలాంటి ఒత్తులు కూడా. ఎలా ఉంటాయంటే అవి అసలు అవి నిజంగా నెయ్యితో తయారు చేశారా లేకపోతే ఇంకా దేంతో అయినా తయారు చేశారా అర్థం కాదు. మనము నెయ్యితో తయారు చేసుకున్నదైతే ఇలా పెట్టుకుంటే ఒక ఐదారు గంటలు బయట పెట్టుకున్నా కూడా తర్వాత ఏమవుతుందంటే కరగటం మొదలైపోతుంది. అదే మార్కెట్లో దొరికేటువంటి ఆ ఎన్ని రోజులైనా గట్టిగా తెల్లగా ఉంటాయి. అసలు అవి నేతి ఒత్తులో లేకపోతే ఇంకేంటో తెలియదు. అందువల్ల నేను ఎప్పుడు ఇంట్లో తయారు చేసుకుంటాను. స్వచ్ఛంగా స్వచ్ఛమైన నెయ్యి ఉంటే ఈ రకంగా మనం తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఆవు నెయ్యి. ఆవు ఆవు నెయ్యి తర్వాత ఒత్తులు కావాలి. ఒత్తులు ఏంటంటే పువ్వు ఒత్తులు అంటారు కదా, ఆ ఒత్తులు తీసుకుంటాను. అవి కూడా మామూలుగా ఈ ఒత్తులు కూడా మనం తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఇవేంటంటే స్ట్రైట్గా ఉంటాయి కాబట్టి వీటిల్ని తీసుకుంటాను. ఇంకా దీని తర్వాత ఇంకా కావాల్సింది మనకు జవ్వాది పౌడర్. ఇవన్నీ కూడా ఆప్షనల్ అండి. ఈ జవ్వాది పౌడరు, పచ్చకర్పూరము ఇవన్నీ ఉంటాయి కదా, అంటే సుగంధ ద్రవ్యాలు అంటారే, ఇవన్నీ ఆప్షనల్. ఉన్నా లేకపోయినా పర్వాలేదు, నెయ్యి ఒక్కటి ఉంటే కూడా సరిపోతుంది. అరగజ, ఇంకా పునుగు ఇలాంటివన్నీ కూడా ఆప్షనల్, ఉంటే వేసుకుంటే మంచి వాసన వస్తుందన్నమాట. మనము ఫస్ట్ నెయ్యి ఒక గిన్నెలో తీసుకొని దాన్ని వేడి చేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి ఏం చేస్తానంటే కొద్దిగా జవ్వాది పౌడర్ వేస్తానండి. జవ్వాది పౌడర్ వేయటం వలన ఈ ఒత్తులను మనం వెలిగించినప్పుడు ఎంత మంచి వాసన వస్తుందంటే అసలు ఇంకా టెంపుల్లో మనకు ఒక మంచి పవిత్రమైన వాసన వస్తుంది కదా, అలా వస్తుందన్నమాట. సో ఇది కొద్దిగా వేసుకుంటాను. తర్వాత నేను ఇది పచ్చకర్పూరం ఉంటుంది కదా, ఇది కూడా వేసుకుంటాను. వేడిగా ఉన్నప్పుడు ఈ పచ్చకర్పూరం ఇవన్నీ వేసేస్తే అది కరిగిపోతుంది. ఇంకా తర్వాత ఇది కొద్దిగా దీన్ని అరగజ అంటారండి. ఇది మనకి పూజా స్టోర్స్ ఎక్కడైనా దొరుకుతాయన్నమాట. ఇవి నేను ఇది కూడా తీసుకుంటాను, ఇది కూడా కొద్దిగా వేసుకుంటాను. తర్వాత ఇదేంటంటే పునుగు, ఇది కూడా కొద్దిగా. ఇవన్నీ ఆప్షనల్ అండి. ఇవి ఇవి నా దగ్గర ఉన్నాయి కాబట్టి వాడుకుంటాను. మీ దగ్గర లేకపోతే గబగబా పరిగెత్తి ఇవన్నీ లేవే అని టెన్షన్ పెట్టుకోకండి. మనకు ఆవు నెయ్యి దీపాలు వెలిగించాలని శాస్త్రం చెప్తుంది, కానీ వాటిల్లో ఇవన్నీ కలపాలి అన్నది శాస్త్రంలో లేదండి. నెయ్యి ఉంటే నెయ్యి ఒక్కటి సరిపోతుంది. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా వేడిగా ఉంటుంది కాబట్టి మీరు ఇట్లా బాగా కలిపేస్తే అంత కరిగిపోతాయి. కలుపుతుంటే అండి, ముఖ్యంగా ఏ ఉన్నా లేకపోయినా ఈ జవ్వాది పౌడర్ ఉంటే మాత్రం ఇది వేసుకోండి. ఎంత మంచి వాసన వస్తుందంటే ఇలా కలుపుతుంటే అబ్బా ఎంత ఆ వాసనని వర్ణించలేమండి, అంత మంచి స్మెల్ వస్తుంది. చూసారా, ఇలా కలుపుతుంటే ఇవన్నీ కరిగిపోతుంది. దీని తర్వాత మనం ఏం చేయాలంటే ఒత్తులు తీసుకోండి. ఈ ఒత్తులు కూడా అండి పై చివరి భాగాన్ని బాగా ఇలా నలపండి. ఇలా నలపడం ద్వారా అవి బాగా చక్కగా ఉంటాయి. లేకపోతే ఇట్లా ఉంటాయండి, ఇలా పొడవుగా ఉంటాయి కదా, ఎంత పొడవు అవసరమో చూసుకొని వాటిల్ని మీరు కావాలంటే పైన ఎక్కువ పొడవుగా ఉంటే కొంచెం తీసేసుకోండి. వీటిల్ని ఇలా పెడితే ఒక్కోసారి నిలుస్తాయి కానీ ఎక్కువ సార్లు నిలువ ఉండదు. ఇప్పుడు మామూలుగా పెడితే నిలుస్తుంది కానీ నెయ్యి వేయంగానే ఏమవుతాయంటే ఇలా కిందికి వంగిపోతాయి, ఒక పక్కకు వెళ్ళిపోతాయండి. అందువల్ల మనం ఏం చేయాలంటే కింద భాగాన్ని ఈ రకంగా ఒత్తిని విడదీసుకోండి. కింద ఇట్లా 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 విడదీసుకుంటే ఇలా చక్కగా వస్తాయండి. ఇంకా మీరు నెయ్యి వేసినా కూడా అవి పక్కకు వంగటం అనేది జరగదు. ఒకవేళ జరిగినా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ఇది ఇట్లా ఇట్లుంటే మనకు మాత్రం అడ్జస్ట్ చేయడానికి అవ్వదు. ఎంతసేపు ఇట్లా కిందికి పక్కకు వంగిపోతూనే ఉంటాయి. సో ఇలా కాకుండా ఇలా పక్కకు తీసేసుకొని కింద భాగాన్ని తీసేసుకొని ఇలా పెట్టుకుంటే ఇంకా చక్కగా అట్లా నిలబడతాయి అన్నమాట. ఇలా నిలబడి మొత్తం అంతా కూడా ఒకేసారి చేసేసుకోండి. ఈ ఒత్తులన్నీ పెట్టేసుకున్న తర్వాత నెయ్యిని మెల్లగా ఇలా మధ్యలో వేసుకుంటా వెళ్ళండి. ఇలా వరుసగా వేసుకుంటూ వెళ్తే చక్కగా నానటం అయితే మొదలవుతాయి. మనము ఫస్ట్ టైం వేసినవి ఏంటంటే మొత్తం నా అవే పీల్చేసుకుంటుందండి వత్తి. అందువలన రెండు సార్లుగా లేదా మూడు సార్లుగా మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మొత్తం అది కదండి ఈ బౌలు, చిన్న బౌలు మనము అదంతా కూడా నిండే నిండడానికి ఒక రెండు మూడు సార్లు వేసేస్తే నిండిపోతాయి. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకేసారి వేసేసుకోండి. ఒత్తులు ఒకసారిగా పెట్టేసుకొని మళ్ళీ తర్వాత నెయ్యి కూడా ఒకసారిగా పెట్టేసి వేసేసుకోండి.
ఇలా మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి వేసుకున్న తర్వాత మనం ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినానండి, వీటిల్ని ఇలా పెట్టి చేయకూడదు. కింద ఒక ప్లేట్ లాంటిది, ట్రే లాంటిది పెట్టండి. ఎందుకంటే మనం ఎత్తేటప్పుడు వీటిని మాత్రం ఇట్లా ఎత్తితే ఏమవుతుందంటే మొత్తం అంతా కూడా అవి తొలగిపోవటము, ఏమంటారు దొర్లిపోవటము అలా అవకాశం ఉంటుంది. సో కింద ఒక ప్లేట్ లాంటిది పెట్టుకుంటే చాలా ఈజీగా మనం ప్లేట్ను ఇలా చక్కగా ఇలా ఎత్తేసుకోవచ్చు. ఇంకా అవి అటు ఇటు తొనగటం లాంటివి పనులు జరగవు అనమాట. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక్కసారిగా మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇలా పెట్టేసుకోండి. వన్ అవర్ ఉంచండి చాలు, ఎక్కువసేపు కూడా పెట్టనవసరం లేదు. ఇలా ఇలా ఉంచండి వన్ అవరు. ఇలా పెట్టేసుకొని ఇంకా డోర్ క్లోజ్ చేసేసాక వన్ అవర్ తర్వాత చాలా చక్కగా తయారైపోతాయండి. ఇక వన్ అవర్ తర్వాత ఇది ఎలా ఉన్నాయో మనం చూద్దామండి. ఇంకా మనం తీసేసుకున్నాం. తీసేసుకున్న తర్వాత వీటిని ఏం చేయాలంటే కింద వైపు నుంచి చూడండి, వీటిని ఇలా ప్రెస్ చేయండి, ఊడిపోయినాయి. కింద వైపు నుంచి ఇలా ఒక వేలుతో ఇలా ప్రెస్ చేస్తే అవే ఊడొచ్చేస్తాయి. మనం గట్టిగా లాగాల్సిన అవసరమే లేదు. ఇలా వెనక వైపు నుంచి ఇలా ప్రెస్ చేయండి, చూసారా ఎంత చక్కగా వచ్చేస్తాయో. ఇంకా వీటిల్ని మనము డబ్బాలో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మనము వీటిల్ని ఉంచుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము వాడుకోవచ్చు. ఇంకా వీటిల్ని కూడా ఏం చేయాలంటే మనము వీటిల్లో చాలా సన్ననివి దొరుకుతాయండి మార్కెట్లో, అవి తెచ్చుకోవాలన్నమాట. ఇవి లావుగా ఉన్నాయి కదా, ఇవి కాకుండా సన్నటి ఒత్తులు దొరుకుతాయి, అవి తెచ్చుకొని
మూడు వందల అరవై ఐదు ఒత్తులు మనము కౌంట్ చేసేసుకొని అవి స్ట్రైట్గా పెట్టి మధ్యకు ఒక ఒత్తి దాని చుట్టూ కట్టేసి ఇంకా వాటిని పెట్టేసి
మెల్లగా ఒక్కొక్క స్పూన్ వేస్తూ ఉంటే కిందికి వెళ్తా అవన్నీ నానుతూ వస్తాయన్నమాట ఆ ఒత్తులు. అలా నానిన తర్వాత ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. బాగా నానిన తర్వాత మనకి ఎన్ని కావాలంటే అన్ని అండి. అంటే మన ఫ్యామిలీలో ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్కటి వెలిగిస్తారంటే ఎంతమంది ఉంటే అంతమందికి మనం వెలిగించుకోవచ్చు. అలా కాకపోతే ఇంకా ఫారిన్లో ఉన్నారనుకోండి పిల్లలు, వాళ్ళకి అక్కడ వెలిగించడానికి వీలు వీలు కాదు కాబట్టి వాళ్ళ పేర్ల మీద మనం వెలిగించడానికి కూడా ఇది మనకు వస్తుందన్నమాట. సో నేను చిన్న తీసుకున్నాను, ఇది ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. పౌర్ణమి రోజు వెలిగించడానికి ఈజీగా ఉంటుంది.
ఇది ఈరోజు వీడియో అండి. ఈ వీడియోలో కార్తీక మాసంలో ప్రతిరోజు వెలిగించుకునే ఒత్తు దీపాలు అంటే నెయ్యి దీపాలు, ఇంకా మూడు వందల అరవై ఐదు దీపాలు ఏ విధంగా తయారు చేసుకోవాలనేది మీకు వీడియోలో చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. ఇంకా ఎవరికైనా అవసరం అవుతుంది ఇది అనుకుంటే వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా యూట్యూబ్ కొత్తగా ఒక హైప్ బటన్ని ఇస్తుందండి ప్రతి యూట్యూబర్కి. మీకు బాగా నచ్చినట్లయితే ఆ బటన్ని ఒకసారి ప్రెస్ చేయండి. ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.